Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి రేపు రాబోయే సంకష్టహర చతుర్థి పూజ గురించి చూపించబోతున్నానండి. మనకి నెలలో ఒక్కసారి వస్తున్న ఈ సంకష్టహర చతుర్థి గురించి, ఈ పూజా విధానం, మనం దీన్ని ఎలా చేసుకోవాలో ప్రతిదీ ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సంకష్టహర చతుర్థి అనేది నెలలో ఒక్కసారి చేసుకుంటారండి. నెలలో అంటే మనకి పౌర్ణమి వస్తుంది కదా, పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు చతుర్థి వస్తుంది. ఆ రోజు సంకష్టహర చతుర్థిగా చెప్పబడుతుంది. ఆ రోజు మనం ఈ పూజను చేసుకోవాలి. మనం ఎలాగైతే సంవత్సరానికి ఒకసారి వినాయక చవితి చేసుకుంటున్నామో అలాగే నెలలో ఈ సంకష్టహర చతుర్థి పూజ చేసుకోవడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ పూజను మనం ఏ రోజు ప్రారంభించాలి అనుకుంటున్నామో ఆ రోజు అంటే ఆ నెలలో మనకి అంగారక చతుర్థి వస్తుంది. అంటే మంగళవారం పడే చతుర్థి రోజు నాడు అంగారక చతుర్థి అంటారండి. ఆ రోజు మనం ఈ పూజను ప్రారంభిస్తే చాలా మంచిది. ఈ పూజను చేసుకోవాలి అంటే ముందుగా సంకల్పించుకోవాలి అండి. అంటే మూడు సార్లు కానీ ఐదు, అలాగే పదకొండు సార్లు, ఏడు సార్లు అంటూ అలా సంకల్పించుకోవాలి. మనం పూజను ప్రారంభించే రోజు చక్కగా ఇల్లంతా శుభ్రపరచుకొని ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటపై విఘ్నేశ్వరుని చిత్రపటాన్ని కానీ లేదంటే విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఈ పూజ మనం ప్రొద్దున్న సాయంత్రం రెండు పూట్ల చేసుకోవాలి. కనుక కంపల్సరీగా ఉపవాసం ఉండాలి. ఒకవేళ ఎవరైనా లేనట్లయితే ఉపవాసం కానీ ఉండలేనట్లయితే పళ్ళను కానీ అలాంటివి ఏమైనా తీసుకోవచ్చు. ఈ పూజలో మనం ముడుపు కట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా నేను ఎర్రని ఒక బట్టనైతే తీసుకున్నాను. ఇందులో మనం మనకి చేతికి వచ్చిన మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని ముడుపుని కట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మూడు గుప్పెళ్ళతో మనం బియ్యాన్ని వేస్తూ ముడుపుని కట్టుకోవాలి. అలానే దక్షిణంగా నేను తాంబూలాన్ని పెడుతున్నానండి. ఇక్కడ తాంబూలం అంటే ఆకు, రెండు ఒక్కలు, అలానే మనకి ప్రసాదంగా అయితే నేను ఇక్కడ ఖర్జూరాన్ని పెడుతున్నాను. అలానే పదకొండు రూపాయలను పెడుతున్నానండి. ఇక్కడ దక్షిణంగా మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని మనం ముడుపు కట్టుకోవాలి. ఇది ఒక సంకల్పం లాంటిదండి. మనం ఈ ముడుపు కడుతున్నప్పుడే మన కోరికలను చెబుతూ ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపుని తీసుకొని మనం పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలండి.
మనం ఏదైతే ముడుపు కట్టుకున్నామో సాయంత్రం మనం పూజ చేసే ముందు ఈ ముడుపుని విప్పేసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పరవన్నం కానీ లేదంటే ఉండ్రాలను కానీ నైవేద్యంగా చేసుకొని మనం ఆ విఘ్నేశ్వరుడికి సమర్పించుకోవాలండి. మనం పొద్దున్న చేసే పూజలో అయితే అష్టోత్తరాలు చదువుకొని విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలండి. ఇక్కడ నేను విగ్రహంతో పాటు పసుపు గణపతి అలానే గౌరీదేవిని కూడా పెట్టుకొని పూజ చేసుకున్నాను. గణపతి అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవి చదువుకొని అష్టోత్తరాలతోటి పూజ చేసుకోవాలి. అలాగే గౌరీ అష్టోత్తరంతో కూడా గౌరీదేవిని పూజించుకోవాలి. ఇలా పసుపు కుంకాలతో నేను గౌరీదేవిని పూజించుకున్నాను. ఇలా నా పొద్దున్న పూజ అయితే ముగిసింది. హారతి ఇచ్చేసామండి. ఇలా పొద్దున్న పూజ ముగించేసాం. ఇక్కడైతే నేను నండూరి శ్రీనివాసరావు గారు చెప్పిన విధంగా అంటే ఈ పూజలో మనకి ఏ విధంగా చేసుకోవాలి, ఆ పూజకు కావాల్సింది ఏంటి, పూజలో మనం ఎలా చేసుకోవాలి, ప్రతిదీ వివరంగా అయితే చెప్పడం జరిగింది. దాన్ని నేను ఒక బుక్లెట్లా చేసుకొని ఈ పూజను అయితే చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ నేను సాయంత్రం పూజ కూడా చూపించడం జరిగిందండి. ఇక్కడ సాయంత్రం పూజలో నేను పొద్దున్న పెట్టిన పూలన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా పూలతో అలంకరించుకున్నాను. మనం పూజ మొదలు పెట్టేటప్పుడు ఆచమనం అలానే సంకల్పం, షోడోపచారాలు అన్నీ చేసుకోవాలి. ఆ తర్వాత అష్టోత్తరాలు చదువుకోవాలండి. అష్టోత్తరాల తర్వాత ముఖ్యంగా మనం వింశతి పత్రాలతో పూజ చేసుకోవాలి. అంటే ఇరవై ఒక్క పత్రాలతో మనం వినాయకుడిని పూజ చేసుకోవాలి. కాకపోయినా ఏవో కొన్ని ఉన్నా వీలైనవి మన దగ్గర ఉన్నట్టయితే వాటితోనైనా పూజ చేసుకోవాలండి. ముఖ్యంగా గరికతో కానీ జిల్లేడుతో కానీ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా పత్రాలతో పూజ చేసుకున్న తర్వాత మనం కథను చదువుకోవాలి. ఇందులో మనకి ఐదు కథలు ఉంటాయండి. ఐదు కథలని చదువుకోవాలి. కథ పూర్తయిన తర్వాత మనం ఇక్కడ చంద్రునికి ఆజ్యాన్ని సమర్పించుకోవాలండి. చంద్రుడికి ఆజ్యం అంటే పాలతో మూడు సార్లు చంద్రునికి ఆజ్యం సమర్పించుకోవాలి. ఇది ముఖ్యంగా మనం ఈ పూజలో చేయవలసింది. మనం చివరిగా అయితే సంకష్టనాశనం అనే శ్లోకంతో ఈ పూజనైతే ముగించేసుకోవాలండి. ఇలా పూజనైతే నేను చేసుకున్నాను. చివరిగా మనం ఉపవాసాన్ని విరమించుకోవాలండి. అంటే తల్లుల్లి ఉల్లి లేని ఆహారం అంటే టిఫిన్స్ అలాంటివి ఏవైనా తీసుకోవచ్చు.
ఈ పూజ ఎటువంటి వారైనా చేసుకోవచ్చండి. ఈ పూజ చేసుకోవడం వల్ల మన పిల్లలకి వాళ్ళ చదువుల్లో కానీ వాళ్ళ ఉద్యోగాల్లో కానీ చాలా చాలా మంచి శుభాన్ని ఇస్తుంది. అంతేకాదండి, ఈ పూజ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి సందర్భాలైనా ఆటంకాలు ఉన్నట్టయితే ఆ ఆటంకాలను కూడా తొలగిస్తుంది ఈ పూజ అనేది. అంతేనండి. నా పూజ విధానం కానీ నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.